హాయ్ అండి, ఇంతకుముందు మన ఛానల్లో పోస్ట్ చేసిన గుల్ల మైసూర్ పాక్ బాగుంది, మంచి రెస్పాన్స్ వచ్చింది. అలాగే ఈరోజు గీ మైసూర్ పాక్ చూపించబోతున్నాను. ఇది నోట్లో వేసుకోగానే చాలా సాఫ్ట్గా కరిగిపోతుంది. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు శనగపిండి వేసుకొని లో ఫ్లేమ్లో పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ముందుగానే ఫ్రై చేసుకోవటం వల్ల మనకి పచ్చివాసన అనేది ఉండదు. ఒకవేళ ఫ్రై చేసుకోకుండా డైరెక్ట్గా చేసినట్లయితే తినేటప్పుడు శనగపిండి స్మెల్ అనేది వస్తుంది కాబట్టి ఈ విధంగా ముందుగానే ఫ్రై చేసుకోవాలి. స్మెల్ పోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ స్మెల్ పోవడానికి దాదాపు ఐదు నుంచి పది నిమిషాలు పడుతుంది. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత బౌల్లో జల్లెడ పెట్టుకొని జల్లించుకోవాలి. ఈ విధంగా జల్లించుకోవడం వల్ల పిండిలో నూక అనేది ఉంటుంది కదా, అది పోతుంది. ఈ విధంగా జల్లించుకున్న తర్వాత అందులో అరకప్పు కరిగించుకున్న నెయ్యి పోసుకోవాలి. నేను ఇక్కడ ముందుగానే కప్పు నెయ్యిని కరిగించుకున్నాను. అందులో హాఫ్ కప్ నెయ్యిని శనగపిండిలో వేసుకొని ఎక్కడా ఉండాలనేది లేకుండా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న పిండిని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఒక కప్పు పంచదార, అరకప్పు నీళ్లు పోసుకొని పంచదార అనేది కరిగేదాకా కలుపుకోవాలి. మనం వాటర్ అనేది పంచదారలో తక్కువే పోసుకున్నాం కాబట్టి పాకం అనేది కొంచెం త్వరగానే వస్తుంది. పాకం అనేది ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఒక స్ట్రింగ్ వచ్చేదాకా ఉంచుకోవాలి. పాకం అనేది ఖచ్చితంగా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా రావాలి, లేదంటే మనకి మైసూర్ పాక్ అనేది గట్టిగా అవుతుంది. పాకం వచ్చిన వెంటనే ముందుగా మనం కలుపుకొని పక్కన పెట్టుకున్నాం కదా శనగపిండి, దానిని పోసుకొని పాకంలోకి అంతా కలిసేటట్టు తిప్పుకుంటూ ఉండాలి. శనగపిండి వేసిన తర్వాత తిప్పుకోవడం మాత్రం అస్సలు ఆపకూడదు. రెండు మూడు నిమిషాలకి పాకం అనేది ఈ విధంగా చిక్కబడుతుంది. ఇందాక పక్కన పెట్టుకున్న అరకప్పు నెయ్యిలో ఒక టూ టేబుల్ స్పూన్స్ పోసుకోవాలి. పోసుకున్న తర్వాత కలుపుకుంటూ ఉండాలి. మరి కొంచెం చిక్కబడిన తర్వాత మరో రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి పోసుకొని కలుపుకోవాలి. అందులోనే కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఫైనల్గా మిగిలిన నెయ్యి అంతా పోసేసుకొని కలుపుకోవాలి. ఈ నెయ్యి మైసూర్ పాక్కి ఖచ్చితంగా కప్పు శనగపిండికి కప్పు నెయ్యి పడుతుంది. నెయ్యి అనేది బాగా పీల్చుకొని ప్యాన్ నుంచి రిలీజ్ అయ్యేదాకా కలుపుకోవాలి. ఈ విధంగా రిలీజ్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దాన్ని వెంటనే బటర్ పేపర్ వేసుకున్న ట్రేలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పాక్ అనేది పర్ఫెక్ట్గా వచ్చినప్పుడు మాత్రమే ఈ విధంగా ఉండవుతుంది. ఈ స్టేజ్లోనే మనము ట్రేలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీన్ని అరగంట నుంచి గంట పాటు పక్కన పెట్టుకొని చల్లారనిచ్చుకోవాలి. ఒక గంట తర్వాత ఈ విధంగా చల్లారుతుంది. నైఫ్తో ఈ విధంగా సైడ్స్ కొంచెం లూజ్ చేసుకొని డిమోల్డ్ చేసుకోవాలి. కట్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, ఘీ మైసూర్ పాక్ రెడీ. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేస్తారు కదూ. అలాగే నెక్స్ట్ ఏ రెసిపీ కావాలో కామెంట్ చేయండి.